కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. వంశవృక్షం. రచన సింహప్రసాద్. స్ప్రింగ్ డోరు తోసుకుంటూ లోపలికొచ్చాడు ముసలోడు. అతడు కంటపడటం ఆలస్యం, నా ముఖంలోని రక్తమంతా ఎవరో తరిమినట్టు పారిపోయింది. ఫైల్లో తలదూర్చి బిజీగా ఉన్నట్టు నటిస్తుండిపోయాను. అతడు దగ్గరకు వచ్చాడు. నా టేబుల్కి ఎదురుగా నిలబడ్డాడు. నన్ను నిలదీయడానికి ఖద్దరు చొక్కా తొడుక్కొచ్చిన హరిశ్చంద్రుడేమో అనిపించింది క్షణం. గాబరా పడకుండా ఉండలేకపోయాను. మెల్లగా తలెత్తి అపరిచితుణ్ణి చూసినట్టుగా చూశాను. నమస్కారం ఆర్డీఓ గారు, రెండు చేతులు కలిపి జోడించాడు. అధికార దర్పంతో తల పంకించి ఏమిటన్నట్లు కళ్ళతో ప్రశ్నించాను. క్షమించాలి, చాలాసార్లు వచ్చి మిమ్మల్ని విసిగించాను. ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టనని చెప్దామని వచ్చాను. గతుక్కుమన్నాను. కొంపదీసి వాళ్ళు వీళ్ళు రాజీ పడిపోయారా? ఏమిటి కర్మ? 50,000 మూటని బళ్ళ మీద పెట్టందే అతగాడి తలుకు ఫైలు ముట్టనని ఖండితంగా చెప్పాను. బేరానికి అవకాశం ఇవ్వలేదు. దానికిప్పుడు రెక్కలు రాలేదు కదా. పిటిషన్ ఉపసంహరించుకుంటే తహసీల్దారు ఆర్డరే ఫైనల్ అవుతుంది. మీ భూమి కాస్త వాళ్ళకెళ్ళిపోతుంది. బెదిరింపు అస్త్రం ప్రయోగించి నవ్వాను. తెలుసండి, అలా జరగాలని రాసిందేమో, అలాగే కానివ్వండి. నువ్వెక్కడి పిచ్చోళ్ళ ఉన్నావు? 50,000 కోసం బంగారం లాంటి భూమిని పోగొట్టుకుంటానంటావేంటి? అంతకంటే విలువైన భార్య పోయిందండి. ఒక్క క్షణం ఆగి కళ్ళు తుడుచుకొని తిరిగి అన్నాడు. ఆవిడికి క్యాన్సర్ వచ్చింది. చేతిలో చిల్లి గవ్వలేదు. ఆమెకి ఎలాగైనా నయం చేయించాలని పొలం బేరం పెట్టాను. ఆ భూమి తమదంటూ దాయాదులు పేచీకి దిగారు. మూట అడ్డంగాళ్ళు మార్పించి తిమ్మిని బమ్మిని చేశారు. తహసీల్దార్ గారిని ఆకట్టుకుని ఆర్డర్ తెచ్చుకున్నారు. తమరు న్యాయం చేస్తారని కాళ్ళరిగేలా తిరిగాను. ముందు బరువు పెట్టమన్నారు. తర్వాత పెడతాను మహాప్రభు అన్నాను. తమరు కనికరించలేదు. నేను పులినయ్యా, మాంసమే తింటాను. కానీ నువ్వు గంగిగోవు అని గ్యారంటీ లేదు కదా. పనయ్యాక పత్తా లేకుండా పోవడం మానవ నైజం. గత 25 ఏళ్ల నుంచి మనుషుల్ని, ముఖ్యంగా నా దగ్గరకు వచ్చేవాళ్ళని కాచి వడబోసిన వాడిని. నా ముందా కుప్పిగంతులు. తమన్ని తప్పు పట్టేంత వాణ్ణి కాదండి, బతికి చెడ్డవాణ్ణి. నా పరిస్థితి వివరించాను. తమ మనసు కరగలేదు. పోనీయండి, ఇంకా మీ ముందుకు రాను, సెలవండి.
నీ భూమి? నాదేనండి. తమరు సంతకం చేసి ఉంటే నాదిగానే ఉండేది. మిమ్మల్ని తృప్తిపరచలేకపోయాను. సంతకం పెట్టడానికి మీకు చెయ్యి రాలేదు. నా భూమి నా చేజారి ఎవరికో పోతుంది, పోనీయండి. దాని అవసరం నాకింక లేదు. ఆ ముక్క చెప్పి పోదామని పనిగట్టుకుని ఇంత దూరం వచ్చాను. నిక్షేపం లాంటి 5 ఎకరాల భూమి అక్కర్లేదా? 6 అడుగుల నేల చాలండి. మరోసారి దండం పెట్టి వెళ్ళిపోయాడు. సందేహం లేదు, ఇతగాడు నిజంగా సత్యహరిశ్చంద్రుడి కాలం నాటి పిచ్చోడే. పరుల సొమ్ము అడ్డంగా వాడేసుకుందామని చూసే ఈ కాలంలో తన సొత్తుని ఇతరులు లాక్కుంటూ ఉంటే మీనమేషాలు లెక్క పెడుతున్నాడు. మనసు చేదు కాగా నాలో నేను దుమదుమలాడాను. 50,000 కాకపోయినా 40 విసిరినా పని చేసి పెట్టేవాణ్ణి. ఆ తహసీల్దారు అవతలి పక్షం నుంచి లక్కరం నొక్కాడట. వారి ఆట కట్టించమని ఇతగాడు పిటిషన్ అయితే పెట్టాడు గాని పైసలు విధించడానికి సిద్ధపడలేదు. పచ్చ నోట్లు చూపించందే పరోపకారం మాట దేవుడెరుగు. ఎవడు పని చేయడన్న ఇగ్గింత జ్ఞానం లేకపోయింది. పెచ్ పూర్ ఫెలో. మెదడు మబ్బు కమ్మినట్లయింది. ఫైలు మూసేసి బెల్లు కొట్టాను. బిళ్ళ బంట్రోతు పరుగునెళ్ళి చెప్పగా డ్రైవరు జీపు తీసుకొచ్చాడు. ఎక్కి దర్జాగా కూర్చున్నానన్న మాటే గాని ఆ ముసలోడి ఆలోచనలు బుర్ర తినడం మానలేదు. ఇంటి ముందు జీపు దిగి లిఫ్ట్ వైపు నడుస్తుంటే సూర్యనారాయణరావు ఎదురయ్యారు. రచయిత గారు బాగున్నారా? బావుండదని పలకరించాను. మందహాసం చేశారు. ఈ మధ్యేం రాశారు? సాహిత్యం మీద ఆసక్తి ఉండి కాదు, ఏదో మాట కోసం అడిగానంతే. మా వక్కంతం వారి వంశవృక్షం రాస్తున్నాను. మన గొడవ మన గొప్ప రాసుకోక మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడమనడం ఎందుకు? మన పూర్వీకులెలా బతికారో, మన ఈ స్థితికి వాళ్ళెలా కారణమయ్యారో తెలుసుకోవడం ఎంతో అవసరం. వారి నడత నడవడిక, బాట మాట, రీతి నీతి తెలుసుకుంటే మనల్ని మనం ఇంకా బాగా సరిదిద్దుకోగలుగుతాం, సరైన బాట పట్టగలుగుతాం. మీ చాదస్తంగానే దానివల్ల ప్రయోజనం లేదండి, పరమ వేస్ట్. ఎవరు రాసినా మా వాళ్ళు వీరులు, శూరులు, ధనవంతులు, దానకర్ణులు అనే రాస్తారు. మిమ్మల్ని తప్పుపట్టడం లేదు. నవ్వారు. నేను మాత్రం అసత్యాలు కానీ అతిశయోక్తులు కానీ రాయట్లేదు. గొప్ప కోసం యథార్థాన్ని వక్రీకరించట్లేదు. వీలైనంత సమాచారాన్ని సేకరించి విన్నది కన్నది పెద్దలు చెప్పింది జోడించి రాస్తున్నాను.
వెనకటి కథలు గాథలు మనకెందుకండి? మనం నడవాల్సింది ముందుకి, మున్ముందుకిను. గతంలో నుంచి ఎంత ఉన్నా దాన్ని స్వీకరించి ముందుకు సాగిపోవాలి. మన తర్వాతి తరాల వారికి మనం ఆదర్శప్రాయులం అవ్వాలి. అంతే తప్ప వంశ చరిత్రల్లో మాయని మచ్చలుగా కుక్కమూతి పిందెల్లా మిగిలిపోకూడదు. ఏమంటారు? కులమతాలంటూ కుచించుకుపోవద్దని చెప్పాల్సిన వారు వంశాలు గోత్రాలు అంటూ వెనక్కి వెనక్కి పోతున్నారంటాను. ప్రతి మనిషికి ఒక చరిత్ర ఉంటుంది. ప్రతి మనిషికి ఒక వంశం ఉంటుంది. ప్రతి వంశానికి ఒక చరిత్ర ఉంటుంది. తను జన్మించిన వంశం గురించిన చరిత్ర తెలుసుకోవడం మనిషి కర్తవ్యం. మరీ తర్కించడం ఇష్టం లేక మీకో నిజం చెప్పనా? మన పూర్వుల కన్నా మనమే చాలా చాలా గొప్పవాళ్ళం. వాళ్లకు లేని చదువులు, సంధ్యలు, ఆశలు, అవకాశాలు, భుజకీర్తులు, కిరీటాలు మనకున్నాయి. ఆలోచించండి అని చెప్పి లిఫ్ట్ ఎక్కాను. ఇవాళ పెందరాళ్లే వచ్చేసారేంటి? మంచినీళ్ళిస్తూ అంది ఇల్లాలు కుసుమ. ఇద్దరు పిచ్చోళ్ళు తగిలారు ఇవాళ, చొక్కా తీస్తూ అన్నాను. మీ దృష్టి దోషమేమో పెదవి కొరుక్కుంటూ నవ్వింది. ఏం కాదు, ఒకైనా నాలుగు రాళ్ళివ్వడానికి వెనకాడి వజ్రాల మూట జారవిడిచాడు. ఇంకో ఆయన ప్రేమ కథలు గీక్కోక వంశపురాణం రాస్తున్నాడు. ఆమె కళ్ళు మెరిశాయి. మన సూర్యనారాయణరావు గారా? ఆయన అష్టదిక్పాలకుల గురించి చాలా గొప్పగా రాస్తున్నారు. ఎన్ని కొత్త సంగతులు చెప్తున్నారో చెప్పలేను. మీరు చదవకూడదు? కుబేరుడి కథ వచ్చినప్పుడు చెప్పు, చదువుతాను, తమాషాగా నవ్వుతూ అన్నాను. బుగ్గలు నొక్కుందావిడ. నాకు తెలియక అడుగుతాను, మనకున్నది చాలదా? ఆ ముసలాయన్ని లంచం ఇవ్వలేదని బాధ పెట్టడం ఎందుకు చెప్పండి? ఇదంతా మూట గట్టుకుని పట్టుకెళ్తామా ఏమిటి? పట్టుకెళ్ళను. కొడుక్కి, మనవళ్ళకి, ముని మనవళ్ళకి ఇచ్చిపోతాను. అవ్వ, మా తాత మా నాన్నకి రెక్కలే ఇచ్చాడు. మా నాన్న నాకు చదివే ఇచ్చాడు. నేను నా కొడుక్కి, వాడి కొడుకులకి కోట్ల ఆస్తి ఇస్తాను. మీరిస్తారు సరే, వాళ్ళు నిలుపుకోవద్దు. కూడబెట్టింది చాలనుకుని ఇంకనైనా పుణ్యం పురుషార్థం కలిసొచ్చే పనులు చెయ్యండి. మనం పోయినా మన పేరుంటుంది. దానికి ఇంకా సమయం ఉందిలే, రిటైర్ అయ్యాక చూద్దాం. మంచి పని చేయడానికి సమయం సందర్భం ఉండాలా ఏమిటి? మనసుండాలి గాని ఎప్పుడైనా చెయ్యొచ్చు. నలుగురికి పెట్టిన ముద్దే వైతరణిని దాటిస్తుంది. నుదురు ముడివేసి ఆమె వంక చూశాను. ఆమె కళ్ళ నిండా ఆర్తి, దాని వెనక తడి.
మాట మారుస్తూ అన్నాను. చూద్దాంలే. పూజలు పునస్కారాలు చేస్తున్నాం. గుళ్ళకి గోపురాలకి తిరుగుతున్నాం. ప్రస్తుతానికవి చాల్లే. అబ్బాయి ఫోన్ చేశాడా? ఇంకా లేదు. ఈ పాటికి చెయ్యాల్సిందే మరి. ఇంకో ఏడాదిలో మెడిసిన్ పూర్తవుతుంది. ఆ తర్వాత హౌస్ సర్జన్ చేసేస్తే ప్రాక్టీసు స్టార్ట్ చేయొచ్చు. ఆ సరికి మన రాజమండ్రిలో హాస్పిటల్ కట్టించేయాలి. అందుకోసం అప్పుడే ముగ్గులు పెడుతున్నానులే. శివార్లలోని 2 ఎకరాల ప్రభుత్వ పోరంబోకుని బినామీ పేరు మీద పట్టా చేయించాను. అప్పటికి ఆ ఏరియా బాగా డెవలప్ అవుతుంది. ఎంఎస్ చేసి హార్ట్ స్పెషలిస్టు అవుతానంటున్నాడు. చెయ్యనీ. అప్పుడు తండ్రి మనీ స్పెషలిస్టు, కొడుకు హార్ట్ స్పెషలిస్టు అంటావు కాబోలు. బిగ్గరగా నవ్వాను. ముసిముసిగా నవ్వింది. అంతే తప్ప దారి మార్చుకోనంటారు. పిచ్చిదానా, ఇదే రహదారి. ఆమె ముఖంలోని రియాక్షన్ చూడటానికి ఇష్టం లేక గదిలోకి నడిచాను. మంచం మీదకి చేరితే చాలు ఇట్టే నిద్రాదేవి ఒడిలోకి జారిపోతాను. అలాంటిది ఇవాళ ఎంచేతో పొడికళ్ళు పడ్డాయి. నిద్ర రాక అటూ ఇటూ దొర్లుతుంటే మా నాన్న గుర్తొచ్చారు. నల్లగా బక్కగా ఉండేవారు. ఎప్పుడూ కాకి దుస్తులే ధరించేవారు. భుజానికి ఉత్తరాల సంచి వ్రేలాడేది. సైకిల్ మీద తిరుగుతూ ఊళ్ళను లంకల్లోనూ ఉత్తరాలు పంచేవారు. తను పోస్ట్ మ్యాన్ అయితేనేం కొడుకులు బాగా చదువుకోవాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని అనుక్షణం తపించేవారు. అనవసరపు ఖర్చని చెప్పి తనకంటూ చిన్న చిన్న సరదాలకు కూడా ఉంచుకోకుండా ప్రతి పైసా మా కోసమే ఖర్చు చేసేవారు. చాలీ చాలని జీతమవడంతో సాయంత్రం వేళ కిరాణా కొట్లల్లో పద్దులు రాసేవారు. గ్రామస్తులు పండ్లు, పచ్చళ్ళు, కాయగూరలు, వడియాలు ఇచ్చి మా కుటుంబానికి చేదోడుగా నిలబడేవారు. ఎండ ముదిరినా వాన ముంచెత్తినా ఉత్తరాల బట్వాడా ఒక్కరోజు ఆలస్యం చేసేవారు కాదు. ఉత్తరాలు మోసుకొచ్చే ఊసుల కోసం ఎందరో ఆశగా ఎదురు చూస్తుంటారు అనేవారు. నిజంగా ఆయన రాక కోసం ఎన్నో జతల కళ్ళు ఎదురు చూసేవి. తాత పొగాకు వ్యాపారం చేసేవారు. పెట్టె నెత్తిన పెట్టుకుని సంతలకు తిరిగేవారు. అసలు దాని గురించే గోదావరి జిల్లా నుంచి గుంటూరు జిల్లాకి వలస వచ్చారాయన. నాన్న నేను అక్కడే పుట్టి పెరిగాం. తాత వ్యాపారం బాగానే సాగింది. కానీ ఒకసారి అగ్ని ప్రమాదంలో పొగాకు కట్టలు తగలపడిపోయాయి. కోలుకోలేనంతగా నష్టపోయారు. తెలిసిన వాళ్ల ద్వారా ప్రయత్నించి నాన్నని అప్పుడే ప్రారంభమైన తపాలా సర్వీస్లో చేర్పించారు. అన్నయ్య నేను బాగా చదువుకున్నాం. అన్నయ్య హెడ్ మాస్టర్ అయ్యాడు.
నేనీ మధ్యనే ఆర్డీఓగా గోదావరి జిల్లాకే వచ్చాను. మా పెద్ద తాత, చిన్న తాత వాళ్ళ కొడుకులు, మనవళ్ళు ఆ ప్రాంతంలోనే ఉంటున్నారు. వాళ్ళకి మాకు మధ్య రాకపోకల్లేవనే చెప్పాలి. నాన్న బతికున్న రోజుల్లో ఎక్కువగానే వెళ్తుండేవారు గాని నేనెప్పుడూ వెళ్ళలేదు. ఓసారెళ్ళి వంశస్థుల్ని కలవాలనుంది గాని వాళ్ళు నా హోదాని స్వప్రయోజనానికి ఉపయోగించుకుంటారేమోనని మిన్నకుండి పోయాను. నిద్ర రావట్లేదా? ఇవాళేమైంది మీకు? విడ్డూరపడింది కుసుమ. మా నాన్న, తాత గుర్తొస్తున్నారు. మా అమ్మ తాయారమ్మ, నాన్న నరసింహమూర్తి, మా తాత సుబ్బారాయుడు, నానమ్మ మహాలక్ష్మమ్మ, ముత్తాత నరసింహ. అవునదే పేరు. ఆ పేరే మా నాన్నకి పెట్టారు. మా తాత తల్లి పేరు శేషమ్మ. అత్తగారు చాలాసార్లు చెప్పారు. మీరెప్పుడైనా తద్దినాలు పెడితేగా పెద్దల పేర్లు గుర్తుండటానికి. మా అన్నయ్య పెడుతున్నాడుగా. ఎప్పుడో అప్పుడు కాశీ గయాలు వెళ్ళకపోము. అప్పుడొకేసారి పెట్టేస్తాను. అక్కడ పెడితే సంవత్సరికాల బెడద ఉండదు. ఏడాదికో మారు మూడు తరాల పెద్దల్ని తలుచుకొని కృతజ్ఞతా సూచకంగా ఇంత పిండం పెట్టడం మీకు బెడదగా అనిపిస్తుందా? ఉద్యోగస్తులకవన్నీ కుదురుతాయా ఏంటి లెద్దు? మరీ సెంటిమెంటల్ ఫూల్వి కావద్దు. మా అమ్మమ్మ పేరు మహాలక్ష్మి. మా తాతయ్య పేరు నరసింహులు. ఆయన తల్లిదండ్రుల పేర్లు నీకు తెలుసా కుసుమా? నాకు తెలీదు. మీ అమ్మగారు బతికున్నప్పుడు అడిగుండాల్సింది. అయితే ఇప్పుడు ఆ పేర్లు మనకి తెలిసే అవకాశమే లేదంటావా? చటుక్కున లేచి కూర్చుంటూ అడిగాను. మీ మామయ్యకి తెలిసుండొచ్చు. ఆయన మీలాంటి వాడే అయితే ఇంతే సంగతులు. ముత్తాత పేరు తెలియకపోవడం దారుణమనిపించట్లేదు? దారుణం కాదు, విషాదం. నాకు మూడో తరం పేర్లే తెలియట్లేదు. ఆ సూర్యనారాయణరావు గారు 3-4 తరాల వారి పుట్టు పూర్వోత్తరాలు, వాళ్ళ సంతానము, మళ్ళీ వాళ్ళ సంతానం తలకు వివరాలు ఎలా సేకరిస్తున్నారో. తపన, ఆర్ద్రత, పట్టుదల ఉండి తవ్వుకుంటూ పోతే వేళ్ళు కనిపించి తీరుతాయి. అప్పుడెప్పుడో రూట్స్ నవల తెలుగు అనువాదం 7 తరాలు మీ ఉద్యోగి ఎవరో మీ బర్త్డేకి ప్రజెంట్ చేశారు. గుర్తుందా? ఆ సంగతి గుర్తుంది కానీ నేను చదివినట్టు గుర్తులేదు. మీరసలు అట్ట తిప్పితే కదా గుర్తుండడానికి. నేను చదివాను. అందులో హీరో పూర్వీకుల్ని ఎక్కడి నుంచో బానిసలుగా తీసుకెళ్తారు. అడుగడుగునా ఎన్నో కష్టాలు కోర్చి బతికి బట్టకడతారు. చదువుతుంటే కళ్ళమ్మట నీళ్లు ఆగవనుకోండి. అదంతా ట్రాష్. మనిషికి కావాల్సింది భవిష్యత్తు గాని గతం కాదు. భవిష్యత్తుకు గతమే కదా పునాది. అవన్నీ పుస్తకాల కబుర్లు లేదు.
ఇంక పడుకో, నిద్రొస్తుంది రాని ఆవలింత తెచ్చుకుంటూ అన్నాను. కలెక్టర్ పర్యటనకు ఏర్పాట్లు చూస్తుంటే ఆఫీస్ ఫోను మ్రోగింది. ఆర్డీఓ ప్రసాద్ గారేనా? ఎవరు? నేను పెద్దనాన్న, మీ పెద్ద తాతగారి మనవణ్ణి. మన చిన్న తాతగారబ్బాయి నారాయణస్వామి ఇవాళ పొద్దుట కాలం చేశారు. మీరు వెంటనే బయలుదేరి రావాలి పెద్దనాన్న. కలెక్టర్ గారు వస్తున్నారు. నాకు కుదరదు నిష్కర్షగా చెప్పాను. బంధుత్వాలు తిరగేసి వంశస్థులమని చెప్పి ఊపుకుంటూ వెళ్లేంత చనువు అవసరము ఏం లేవు. నారాయణస్వామి బాబాయి మీతోనే తలకొరివి పెట్టించమన్నారు. నాతోనా? ఆయనెవరు నాకు తెలియదే, కానీ మీరైనకి తెలుసు. బాబాయికి సంతానం లేదు. మీ చిన్నప్పుడు మిమ్మల్ని పెంచుకోవాలని తీసుకొచ్చారట. మీరు బెంగ పెట్టుకోవడంతో మీ నాన్నగారొచ్చి తీసుకెళ్ళిపోయారట. ఆ సంగతులు ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మ చెప్పింది. అవి సూచాయగా గుర్తొచ్చాయి. ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు అవన్నీ కెలుకుతూ పిలుస్తున్నారంటే దినకర్మల ఖర్చు నా నెత్తిమిందికి తోసెయ్యడానికేమో. నా ఊగిసలాటని గ్రహించినట్టుగా కర్మకాండలకయ్యే ఖర్చు కోసం కొంత సొమ్ముని తలగడ్డ కింద పెట్టుకుని మరీ చనిపోయారు బాబాయ్ అన్నాడతడు. ఎప్పుడో చిన్నప్పుడోసారి మీ ఊరు వచ్చినట్టు గుర్తు. ఎవ్వరూ సరిగ్గా తెలీదు. ఒకసారొస్తే అన్నీ తెలుస్తాయి, అంతా తెలుస్తారు. మీరంతా ఉన్నారు కదా, ఎవరో ఒకరు కానిచ్చేయండి. ఎవరు తలకొరివి పెట్టింది పోయినైనా చూడొచ్చాడా? అంత మాట అనేశారేంటి పెద్దనాన్న? మంచం పట్టాక మిమ్మల్ని చూడాలని ఎంతో ఇదయ్యారు. మేము పిలుస్తామని చెప్పినా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని వద్దనేశారు. అలాంటైన ఆఖరి కోరిక తీర్చలేరా పెద్దనాన్న? సందిగ్ధంలోకి తోసేశాడు. రానంటే నన్ను రాక్షసుడిగా చిత్రించడం ఖాయం. కుసుమకి చెబితే ఇంకా అలా నిమ్మకి నీరెత్తినట్టు కూర్చున్నారేంటి, పదండి వెళ్దామంటుంది. ఆ మాట అనిపించుకునే కన్నా నేనే అంగీకారం తెలిపేయడం ఉత్తమం. పైగా నా హోదా దృష్ట్యా గిట్టని వాళ్ళు వార్తని పేపర్లకు ఎక్కించినా ఎక్కించొచ్చు. మీడియా వాళ్ళు దాన్నో కథగా మలిచి అప్రతిష్ట తేనూ వచ్చు. ఇంకో గంటలో బయలుదేరుతాను, ఈలోగా మిగతా ఏర్పాట్లు చూడండి. ఇంటికెళ్ళి విషయం చెప్పాను. వెంటనే మీరేనా అంది కుసుమ, తన కళ్ళ నిండా పరుచుకున్న అపనమ్మకం. నన్ను అర్థం చేసుకోవడం నీ తరం కాదు గాని పద పద ఫోజు కొట్టాను. ఇద్దరమూ ఆఫీసు జీపులో బయలుదేరాం. 2 గంటల ప్రయాణం. గోదావరినానుకునే ఉందా చిన్న గ్రామం. 2000 గడపలు ఉంటాయి. నా రెవెన్యూ డివిజన్లోనే ఉంది. ఇదిగిదిగో ఇక్కడే ఈ నేల మీదే మా తాతలు, ముత్తాతలు, అమ్మమ్మలు, అవ్వలు తిరిగారు, జీవించారు అనుకున్నానో లేదో ఏదో తెలియని ఆత్మీయ స్పర్శ గుండెల్ని నిమిరింది. నా ఒళ్ళు పులకరించింది. కుసుమైతే ఊరిని ఆరాధనపూర్వకంగా చూస్తుంది. నా ప్రోగ్రాం గురించి క్యాంపు క్లర్కు చెప్పాడు కాబోలు. తహసీల్దారు, విలేజ్ అసిస్టెంటు వగైరాలంతా ఎదురొచ్చారు. వారిని గంభీరంగా పలకరించి నారాయణస్వామి బాబా ఇంటికెళ్ళాను. బంధుమిత్రులు కళ్ళతోనే ఆహ్వానించారు. మనోడే, దేశాలు పట్టుకుపోయినా గోత్రాలు మారిపోవు కదా అని చెప్పుకున్నారు. ఇంట్లోకెళ్ళాం. హాల్లో చాప మీద పార్థివ శవం. కాళ్లకు దన్నం పెట్టుకొంటుంటే ఆడవాళ్లు బావురుమన్నారు. తహసీల్దారు అందించిన పూలదండని శవానికి వేసి వీధిలోకి నడిచాను. ఎప్పుడో చెడ్డీ వేసుకున్నప్పుడు చూశాను. తాత నోట్లోంచి ఊడిపడ్డట్టు ఉన్నావురా మనవడా అందో పెద్దావిడ. మా అన్నయ్య ఎలా ఉన్నాడంటూ అడిగారు. ఒక పెద్దాయన్ని తీసుకొచ్చి గోపాలం తాత మన వంశంలో ఈయనే పెద్ద అని చెప్పారు. అలాగా అని తల పంకించి ఊరుకున్నాను. కడపటి ప్రయాణానికి చకచకా ఏర్పాట్లు చేస్తుంటే ఏడుకట్ల సవారీ గురించి ఆలోచిస్తూ కూర్చున్నాను. సింహాసనం మీద కూర్చునే వారికైనా ఈ సవారీ తప్పదు కదా అనిపించింది. మీ స్వగ్రామం ఇదేనని ఇక్కడికొచ్చేదాకా నాకు తెలీదు సార్. తెలియకపోవడం పెద్ద నేరమన్నట్టు ఫీలవుతూ అన్నాడు తహసీల్దారు. అబ్బే, మాది అసలు ఈ ఊరు కాదండి. తాత ముత్తాతల నాడు తూర్పు నుంచి వచ్చాం పక్కనే ఉన్న గోపాలం తాత అందుకున్నాడు. ఆయన వంక అందరం ఆసక్తిగా చూశాం. అవునరా అబ్బాయి, అప్పట్లో భయంకరమైన దుర్భిక్షం వచ్చి పడిందంట. తినడానికి పిడికెడు గింజలు గాని పచ్చని ఆకులు గాని లేవట. అక్కడుంటే బతికి బట్టగట్టలేమని చెప్పి కడుపు చేత పట్టుకొని పిల్లా జల్లతో ఈ ఊరొచ్చారట జానకయ్య. ఆయన మీ తాతకి ముత్తాత అవుతాడులే. ఆయనే మనకి తెలిసిన మన వంశ మూల పురుషుడు. అందుకనే మనల్ని తూర్పు కాపులు, కొండ కాపులు అంటూ ఉంటారు అన్నాడో యువకుడు. అంతే కదా మరి, ఆ రోజుల్లో ఆ నడిచొచ్చిన దారిని మర్చిపోకూడదు దొరోయ్. మనము ఇవాళ ఉన్నాము అంటే అదంతా ఆ జానకయ్య చలవే. ఆయన లేకపోతే మనమెక్కడుందుమో చెప్పు. వినేవాళ్ళున్నారు కదని హరికథ చెప్పేస్తున్నాడు పెద్దాయన.
శవానికి స్నానం చేయించారు. కొత్త పంచె కప్పి ప్రదక్షిణలు చేశారు. పాడె లేచింది. గొల్లుమన్నారు ఆడవాళ్ళు. ముందు నిప్పుకుండ పట్టుకుని నిన్ను నడుస్తుంటే బంధుమిత్రులు వెనక అనుసరించారు. వాళ్లల్లో మా వంశీకులే కాక గ్రామస్తులు ఉన్నారు. 200 మంది దాకా శవయాత్రలో పాల్గొనటం విశేషమే మరి. శవయాత్ర అగ్రహారంలోకెళ్ళి ఒక పాత ఎత్తరుగుల ఇంటి ముందు ఆగింది. పాడె దించారు. ఊరి పొలిమేరలో దింపుడు కళ్ళ ఆశతో పాడె దింపుతారు. మరి ఇక్కడెందుకు దించినట్టు? నా ముఖం మీది ప్రశ్నార్థకాన్ని చూశారేమో గోపాలం తాత గొంతు సవరించుకున్నాడు. జానకయ్య భార్యాబిడ్డలతో తూర్పు నుంచి ఈ ఊరొస్తూ ఈ ఇంటి మెట్ల మీద కూలబడిపోయాడట. ఒంటి మీద తెలివి లేకపోయేసరికి ప్రాణం పోయిందనుకుని ఆయన భార్యా పిల్లలు గగ్గోలు పెట్టారట. అప్పుడు ఈ ఇంటి మహా ఇల్లాలు అన్నపూర్ణమ్మ కాశీ అన్నపూర్ణలా వచ్చి ముఖం మీద ఇన్ని నీళ్లు చల్లగా ప్రాణం లేచొచ్చిందంట. ఇంత పెద్ద గ్లాసుడు మజ్జిగ ఇచ్చారట. అది తాగాకే తేరుకొని మనుషుల్లో పడ్డారట. అదిగో అప్పటినుంచి ఆవిడ వల్లే పోయిన ప్రాణం తిరిగొచ్చిందని మన వాళ్ళ నమ్మకం. అంచేత మనిండ్లోళ్ళు ఎవరు పోయినా సరే పాడెని ఇక్కడ దించుతాం. ఈ ఇంటి ఇల్లాలు నోట్లో ఇంత తులసి తీర్థం పోసాకే కాటికి తీసుకెళ్లటం ఆనవాయితీగా వస్తుంది. అగ్రహారం బ్రాహ్మణులయుండి ఆ రోజుల్లోనే మడి గిడి అనుకోకుండా ఆదరించారన్నమాట. అబ్బురపడుతూ ఎవరో అనగా అవునన్నట్టు నేను కూడా తలాడించాను. అంతేకాదోయ్, ఆ బ్రాహ్మణులకి బోల్డు మడులు మాన్యాలు ఉండేవి. జానకయ్య గోడు విని కదిలిపోయి చెరువు పక్కనున్న 4 ఎకరాల కౌలు చేసుకోమన్నారు. ఊరికి కొత్తగా వచ్చిన వాడి మీద వారెంత నమ్మకం ఉంచారో చూడు. ఆ ఆసరాతోనే మనోళ్ళిక్కడ నిలదొక్కుకున్నారు. మనోళ్ళు తక్కువ తినలేదులే. ఓ పాలి సర్కారోడు కౌలు ధాన్యం చెల్లించక్కర్లేదని ప్రకటించాడు. అయినా మనోళ్ళు చాటుగా బళ్ళ మీద వారికి ఇవ్వాల్సిన ధాన్యాన్ని తోలుకెళ్ళి అప్పజెప్పారు. వారంటే చర్మం ఒలిచి చెప్పులు కుట్టివ్వాలనేంత విశ్వాసంగా ఉండే వారనుకోండి. వారు తక్కువ చేసేవారు కాదు. కథ వచ్చినా కార్యం వచ్చినా ఎంతో అభిమానంగా అంతో ఇంతో ముట్ట చెప్పేవారు. మనము గొప్పోళ్ళమని మీసాలు మెలేస్తుంటాం గాని ఓ తూరి వెనక్కి తిరిగి చూడం. మన ఎదుగుదలకి చెయ్యి అందించినోళ్ళని గుర్తు చేసుకోం ఆవేదనగా అన్నాడు తాత.
మన సోమయాజులు గారి భార్య మొన్ననే కాలం చేశారు కదా, మరిప్పుడు తులసి నీళ్ళెవరు పోస్తారు? ఒకరడిగారు. కూసింత ఓపిక పట్టండ్రా, నాకు ఉత్కంఠగా ఉంది. మా వంశపు మొక్కకి నీరు పోసి చేతులడ్డు పెట్టి మరీ కాపు కాచారు. ఆ మొక్క వృక్షమై శాఖోపశాఖలుగా నేడు విస్తరించింది. అందుకు కారకులైన అన్నపూర్ణమ్మ గారి వారసుల్ని చూడాలని, చేతులు జోడించి దన్నం పెట్టుకోవాలని ఆత్రంగా ఉంది. లోపల్నుంచి ఒక బ్రాహ్మలాయన మడిగట్టుకుని ఏవో మంత్రాలు చదువుతూ వచ్చాడు. ఒకరు శవం నోరు కొడవలి సహాయంతో తెరవగా రాగి పాత్రలోని తులసి నీళ్లు ఉద్ధరణితో 3 సార్లు పోశారు. అతి సమీపం నుంచి ఆయన్ని చూస్తూనే గుర్తుపట్టాను. గజగజ వణికాను. ఆ పైన గడ్డగట్టుకుపోయాను. అతడు ఆయన నిన్న మొన్నటిదాకా లంచం ఇవ్వలేని అశక్తతతో న్యాయమర్థిస్తూ నా చుట్టూ తిరిగిన ముసలాయన. అమాంతం నేను మరుగుజ్జుగా, పిట్టగా, పిపీలింకంలా మారిపోయాను. నా కాళ్ల నుంచి తల వరకు నా శరీరం యావత్తూ నిలువునా భూమిలోకి కృంగిపోయింది. ఇంకా ఇంకా లోలోపలికి జారిపోతుంటే భయభ్రాంతుణ్ణై కేకలు పెట్టాను. ఇంతలో అదృష్టవశాత్తు ఏవో వేళ్ల మూలాలు చేతికందాయి. కళ్ళ నుండి కన్నీళ్లు ధారలు కడుతుంటే పశ్చాత్తాపంతో రగిలిపోతూ వాటిని గాఢంగా వాటేసుకుని గుండెలకు హత్తుకున్నాను.